Amaravati రాజధాని ప్రాంతంలో అన్ని రకాల నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. ఇక అమరావతి రాజధాని నుంచి తూర్పు బైపాస్ రోడ్డుకు అనుసంధానం చేసేటువంటి కీలకమైనటువంటి ఈ ఫిఫ్టీన్, ఈ థర్టీన్ సంబంధించినటువంటి నిర్మాణ పనులు కూడా ప్రారంభమయ్యాయని చెప్పవచ్చు. తాజాగా ఈ థర్టీన్ సంబంధించి కురగల్ వైపు నుంచి డాన్ బాస్కో స్కూల్ మీదుగా ఎయిమ్స్ హాస్పిటల్ ప్రక్క నుంచి తూర్పు చెన్నై కలకత్తా జాతీయ రహదారి అనుసంధానం చేయడానికి ఏర్పాట్లు చేశారు. దానిలో భాగంగానే నవులూరు పోతురాజు చెరువు పక్కనే సాయిల్ టెస్ట్ మొదలుపెట్టారు. సాధ్యమైనంత త్వరలోనే ఈ నిర్మాణ పనులు ప్రారంభమవుతాయని అధికారులు చెబుతూ ఉన్నారు. మరోవైపు అమరావతి రాజధాని ప్రాంతంలోనే ఒక మండలంలో ఒక గ్రామంలో నాలుగు రహదారులకు కేంద్ర బిందువుగా ఉన్నటువంటిది నవులూరు. ఈ థర్టీను, అదేవిధంగా ఎన్ ఫోరు, ఎన్ ఫైవ్, అదేవిధంగా ఈ ఫోర్టీను, ఈ ఫిఫ్టీన్, ఇట్లా నాలుగు రకాలైనటువంటి రహదారులకు కేంద్ర బిందువుగా మారింది మంగళగిరి మండలం నవులూరు గ్రామం. నుంచి తూర్పు చెన్నై కలకత్తా జాతీయ రహదారికి అనుసంధానం చేసేటువంటి రహదారుల్లో ఈ థర్టీను, ఈ ఫిఫ్టీన్ అనేటువంటిది ఎంతో కీలకం. ఈ రెండు రోడ్ల నిర్మాణం కనుక పూర్తయినట్టయితే అమరావతి వైపు నుంచి వచ్చేటువంటి వారికి మాత్రం ట్రాఫిక్ కష్టాలు చాలా వరకు తగ్గిపోతాయి.